దేవనాగరి లిపిని అడాప్ట్ చేసుకొని అరువు తెచ్చుకొని
ఆ!
అప్పటిదాకా అనుసృతంగా మాత్రమే వస్తున్నటువంటి, అంటే చెప్పడము వినడము, చెప్పడం వినడం మళ్ళీ చెప్పడం, అలా వస్తున్నటువంటి కొన్ని విశ్వాసాలు, మంత్రాలు ఇవన్నిటినీ ఒక భాషలో బంధించి, దేవనాగరి భాషలో బంధించి వాటిని అక్షరబద్ధం చేసి దాన్ని సంస్కృత భాష అంటే ఇది అని చెప్పి పాణిని మహర్షి నిర్ణయించాడు. పాణిని మహర్షి కంటే ముందు సంస్కృత భాషకంటూ లిపి లేదు. ఆ లిపిలో రాయబడ్డ పుస్తకాలు ఎలాగుంటాయి లిపి లేకపోతే?
అవునండి.
కానీ క్రీస్తుకు పూర్వం 1500 ఏళ్ల నాడు హెబ్రీ భాషలో దేవుడు 10 ఆజ్ఞలు రాశాడు.
అవును సార్.
పదాజ్ఞలు దేవుడు రాతి పలకల మీద రాసినప్పుడు అది హెబ్రీ భాష, లిపి ఉంది, లిపి ఉంది కనుక దేవుడు రాశాడు.
అవును.
మరి అప్పట్లో పాణిని లేడు.